My Star Media. My Star Media.
Hi, hello, namaste. I'm Siddhu. Welcome to Mini Q Time on My Star Media. మన బాడీలో దేన్ని న్యాచురల్ ఫిల్టర్ అంటారు? నైట్ పూట మొబైల్ చూస్తే నిద్ర పట్టదంటారు, ఎందుకు? నిలబడి నీళ్లు తాగొద్దు అంటారు, తాగితే ఏమొద్ది? ఏ డ్రై ఫ్రూట్ తింటే మెమరీ పవర్ విపరీతంగా పెరిగిపోద్ది? గ్రీన్ టీ తాగితే మనకు ఎంత లాభం, దానివల్ల ఏంటి యూజ్? ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే టక్క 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 mini Q Time చూడాల్సిందే. రెడీయా? రెడీ. మన శరీరంలో న్యాచురల్ ఫిల్టర్ అని ఏ అవయవాన్ని అంటారు? ఊపిరితిత్తులు, కిడ్నీలు, పొట్ట, గుండె. రైట్ ఆన్సర్ కిడ్నీలు. కిడ్నీలు రక్తాన్ని శుద్ధి చేసి వ్యర్థాలను మూత్రం రూపంలో పంపుతాయి. అంటే బ్లడ్ని క్లీన్ చేస్తాయి కిడ్నీలు. రాత్రిపూట మొబైల్ వాడటం వల్ల ఏ హార్మోన్ ఉత్పత్తి తగ్గి నిద్ర సరిగా పట్టదు? Insulin, melatonin, dopamine, oxytocin. Melatonin right answer. Mobile నుంచి వచ్చే బ్లూ లైట్ మెలటోనిన్ విడుదలను ఆపేస్తుంది, అందువల్ల నిద్ర సరిగ్గా రాదు. నిలబడి నీరు తాగితే ప్రాబ్లం ఏంటి? కిడ్నీలపై ఒత్తిడి పెరుగుతుంది, జుట్టు రాలుతుంది, బరువు పెరుగుతారు, జీర్ణశక్తి తగ్గుతుంది. నిలబడి నీరు తాగితే నీరు వేగంగా వెళ్ళి కిడ్నీల మీద ఎక్కువగా ప్రెజర్ ఇస్తుంది, అందుకని కూర్చొని నీళ్ళు తాగాలి. జ్ఞాపక శక్తి పెరగడానికి ఏ డ్రై ఫ్రూట్ బాగా ఉపయోగపడుతుంది? ఏ ఖర్జూరం, బి ఎండు ద్రాక్ష, సి వాల్నట్స్, డి జీడిపప్పు. Right answer walnuts. Omega 3 fatty acids మెదడు పనితీరుని బాగా డెవలప్ చేస్తాయి. గ్రీన్ టీ తాగడం వల్ల కలిగే ప్రధాన లాభం ఏంటి? లాభాలు చాలా ఉన్నాయి కానీ ప్రధాన లాభం ఏంటి అనేది క్వశ్చన్. పొడవాటి జుట్టు పెరుగుతుందా, బరువు తగ్గుతారా, తెల్లగా స్కిన్ అవుతుందా, కంటి చూపు బెటర్ అవుతుందా? గ్రీన్ టీలో యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఫ్యాట్ బర్నింగ్ని ఫాస్టప్ చేసి బరువు తగ్గడానికి హెల్ప్ అవుద్ది. ఇవి ఈరోజు 5 క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్. వీటిలో మీకు ఎన్ని తెలుసు ఇంతకుముందే, ఇప్పుడు ఎన్ని తెలుసుకున్నారు, మీకు ఏమనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో క్వశ్చన్స్ మీకు కావాలంటే ఖచ్చితంగా మీరు ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you, thank you so much.
My Star Media. My Star Media. My Star Media.
My Star Media. My Star Media.